మాతృదేశం కోసం ఎంతోమంది వీరాంగనలు తమ ప్రాణాలను త్యాగం చేశారు. అలాంటి వారిలో ఒకరు చరిత్రలో చాలా మందికి తెలియని పేరు మహారాణి అబ్బక్క. భారతీయ చరిత్రలో పలుమార్లు పోర్చుగీస్ వాళ్లను ఓడించిన ఒకే ఒక ధీర వనిత ఆమె. యూరోపియన్ దేశాలలో ఒకటైన పోర్చుగీస్ భారతదేశంలోకి వ్యాపార నిమిత్తం అడుగుపెట్టింది. సముద్ర మార్గాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకుంది. భారత్, అరబ్, పెర్షియన్, ఆఫ్రికన్ దేశాలు హిందూ మహాసముద్రం, అరేబియా మహాసముద్రంపై రవాణాను ఉచితంగా చేసుకుంటుండేవి. కానీ పోర్చుగీస్ వారు ఆధిపత్య ధోరణితో రవాణాకు రుసుము వసూలు చేయడం మొదలుపెట్టారు. తమకు స్థానికంగా ఎదురుతిరిగిన రాజులను ఓడించేవారు. 1526లో పోర్చుగీస్ వారు మంగళూరు పోర్టును ఆక్రమించిన తర్వాత వారి దృష్టి తదుపరి లక్ష్యం ఉల్లాల పోర్టుపై పడింది. ఆ ప్రాంతం చౌతరాజు తిరుమల రాయ రాజధాని. వీరు మొదటి జైన్ రాజు. ఆ రాజు మేనకోడలే రాణి అబ్బక్క. తిరుమల రాయ అబ్బక్కను దత్తత తీసుకుని రాజ్యానికి రాణిగా ప్రకటించారు. ఆమెకు పూర్తి స్వేచ్ఛను ఇవ్వడమే కాదు, కత్తి యుద్ధం, విల్లు విద్య, అసిని కథలు, సైనిక వ్యూహం, దౌత్యపరమైన అన్ని విద్యలలో చిన్నప్పటి నుంచే తర్ఫీదు ఇచ్చారు. దీంతో ఆమె పాలనా దక్షతలో, యుద్ధ విద్యల్లో మగవారితో సమానంగా ఆరితేరారు. అబ్బక్క రాజ్యసింహాసనం అధిరోహించిన నాటి నుండే రాజ్యానికి పోర్చుగీస్ నుండి ఉన్న ముప్పు తెలుసు. అబ్బక్క నాయకత్వంలో వెలిగిపోతున్న ఉల్లాల రాజ్యంపై పోర్చుగీస్ వారు కన్నుపడింది. ఆమె నుంచి అధిక పన్నులు వసూలు చేయడమే కాదు, ఆమె పైన మితిమీరిన ఆంక్షలు వేయడంతో పోర్చుగీస్కి ఎదురు తిరిగింది. 1556వ సంవత్సరంలో మొదటిసారి Portuguese admiral Don Alvaro de Silveira ఆధ్వర్యంలో యుద్ధం చేశారు. అయితే అది అనుకూల సంధితో ముగిసింది. ఇక మళ్ళా 2 ఏళ్ల తర్వాత పోర్చుగీస్ అతిపెద్ద సైన్యంతో ఉల్లాలపైకి యుద్ధానికి వచ్చారు. అప్పుడు అబ్బక్క తన యుద్ధ నైపుణ్యంతో అరబ్బులు మరియు కోజికోడు వారితో చేతులు కలిపి పోర్చుగీస్ వారిని ఓడించి వెనుతిరిగేలా చేసింది. మళ్ళీ జనరల్ జోయా పెక్సీ ఎక్సోటో ఆధ్వర్యంలో మరోసారి ఉల్లాలపైన దాడి చేసి కోటను ఆక్రమించుకున్నారు. కానీ అప్పటికే వాళ్ల దాడిని గ్రహించిన రాణి ఆ కోట నుండి తప్పించుకుంది. అదే రోజు రాత్రి ఆమెకు నమ్మకంగా ఉండే 200 మంది సైనికులతో పోర్చుగీస్ స్థావరాలపై మహాకాళి వలె రౌద్ర రూపంతో దాల్చి విరుచుకుపడింది. 70 మంది సైనికులతో పాటు ఆమె కోటను ఆక్రమించిన జనరల్ని నరికి చంపింది. రాణి అబ్బక్క ధైర్యం, మనోనిర్భయం మిగతా రాజులకు కూడా స్ఫూర్తినిస్తున్న విషయం పోర్చుగీస్ జీర్ణించుకోలేకపోయారు. వేరే రాజులతో ఆమెను బెదిరించడానికి చూశారు. ఎవరు ఎన్ని హెచ్చరికలు చేసినా అదరని బెదరని రాణి అబ్బక్కని చూసి పోర్చుగీస్ కంగుతిన్నారు. ఈసారి గోవాను పాలిస్తున్న పోర్చుగీస్ ముఖ్య నేతలను రంగంలోకి దింపారు. 1571లో 3000 మంది పోర్చుగీస్ సైన్యంతో ఉల్లాలవైన మెరుపు దాడి చేశారు. ఈ యుద్ధంలో అబ్బక్క పరాక్రమ ధాటికి పోర్చుగీస్ సైన్యం పారిపోయింది. అయినా కూడా యుద్ధంలో గాయపడిన రాణి అబ్బక్కని ఎలాగైనా చంపాలని పోర్చుగీస్ వారు సామంతులకు డబ్బు ఎరగా వేసి ఆమెపైకి యుద్ధం చేయించారు. కానీ భయమంటే ఎరుగని రాణి తనకు గాయాల పాలైనా కూడా లెక్క చేయకుండా యుద్ధం చేస్తూ కథన రంగంలోనే కన్నుమూసింది. వీర నారిగా చరిత్రలో నిలిచిపోయింది. భారతీయులందరికీ ఆమె ధీరత్వం గుర్తుండాలని 2015లో నౌకాదళంలోని ఒక నౌకకి రాణి అబ్బక్క పేరు పెట్టారు.